Hello, welcome back to my channel. ఈరోజు మీకు ఏం చెప్పాలనుకుంటున్నానంటే, కరోనా వైరస్ బాగా విజృంభిస్తుంది కదండి. ఆ కరోనా వైరస్ అన్నది మన గుమ్మం దాటి లోపలికి రాకుండా ఉండడానికి నేను ఒక ఉపాయం చెప్తున్నానండి. ఇది నేను చెప్పే ఉపాయం కాదు, మన పూర్వీకులు ఎప్పటి నుంచో కూడా చేస్తున్నటువంటిది యోగం అన్నమాట. ఇది వాళ్ళు అలా చేసేవాళ్ళు అనమాట. ఏ మహమ్మారి వచ్చినా, కలరా వచ్చినా కానీ చేసుకునేవాళ్ళు అనమాట. దాన్ని మీకు చూపించాలనుకుంటున్నానండి. చూడండి, ఇది పచ్చకర్పూరం అండి నేను తీసుకున్నది. ఈ పచ్చకర్పూరాన్ని మనం ముందుగా కత్తిరితోని ఒక వైట్ బట్ట తీసుకొని ఇలా ముక్కలు చేసుకోవాలండి. ఇలా నేను రెండు ముక్కలు చేశాను. మాకు రెండు గుమ్మాలు ఉన్నాయన్నమాట, అందుకని నేను రెండు ముక్కలు చేశాను. ఇవి చిన్న ఏమో మనం చేతులకి ఎలా కట్టుకోవాలన్నది కూడా మీకు చూపిస్తానండి. ఇదిగో ఇలా చేశాను. ఈ పెద్ద ముక్కలోకి మనము కొంచెం కర్పూరాన్ని తీసుకోవాలండి. సరిపోతుందండి. ఇంత తీసుకొని మూట కట్టుకోవాలి. చూడండి, మనము పచ్చకర్పూరంతో ఇలా మనం మూటలు కట్టుకున్నాం కదండి. ఇది గుమ్మం దగ్గర మనం మామిడాకులు కడతాం కదా, ఆ మధ్యన సెంటర్లో కట్టుకోవాలన్నమాట. గాలి అటు ఇటు వస్తూ పోతూ ఉంటుంది కదా, ఆ గాలిలో ఈ కర్పూరం కూడా వాసన మనకు కలిసి వస్తుంటుంది. కాబట్టి మనకి ఎలాంటి వైరస్ కూడా మనకి లోపల రాదండి. కరోనా వైరస్ చాలా డేంజర్గా ఉంది. కాబట్టి మీరు అందరు కూడా ఇట్లా పాటించాలి, అందరు బాగుండాలనే ఉద్దేశంతోనే నేను చెప్తున్నాను. మళ్ళీ ఈ చిన్నది ఉన్నది కదండి, ఈ చిన్నదేమో చేతులకండి.
మనము చేయికి కట్టుకోవాలి. చేయికి కట్టుకొని అప్పుడప్పుడు మనము వాసన చూస్తుండాలన్నమాట. అయితే మనకి దరిదాపులో కూడా ఈ కరోనా వైరస్ అనేది రాదు. చిన్న పిల్లలు ఉన్నారనుకోండి మీ ఇంట్లో, మీ చిన్న పిల్లలు ఉంటేనండి ఈ దారాన్ని చేతికి కట్టే దారం కొంచెం చిన్నగా కట్టిన కదా చేతికని, దీన్ని కొంచెం పెద్దగా కట్టి మెడలో కట్టండి, ఏం కాదండి. పచ్చకర్పూరము ఆరోగ్యానికి కూడా మంచిది. అది పీలుస్తుంటే కూడా ఎలాంటి వ్యాధి కూడా పిల్లల దగ్గరికి రాదు. ఇప్పుడున్న పరిస్థితులు బాగలేవు కాబట్టి ఇవి నేను మీకు చూపిస్తున్నానండి. మా గుమ్మానికి ఎలా కడతారు, చేతికి ఎలా కడతారు అన్నది కూడా నేను ఒకసారి మీకు చూపిస్తాను. చూసారండి, మెయిన్ గుమ్మానికి మధ్యలో కట్టాను, తెల్లగా మూటలా కనిపిస్తుంది కదా అదే. ఇటు మాకు ఫ్రంట్ డోర్స్ అండి ఇవి. అట్లా వచ్చేపోయే గాలికి మనకి ఇంట్లోకి బయటకు గాలి వస్తుంటుంది కదా, దాంట్లో కలుస్తూ ఉంటుంది అన్నమాట. అలా కట్టాలండి గుమ్మానికి. ఇదిగోనండి దొడ్డి సైడ్ ఉన్న గుమ్మానికి అందరికీ ఒక్క గుమ్మాలు ఉంటాయి, కొందరు రెండు గుమ్మాలు ఉంటాయి కదా, మాకు రెండు గుమ్మాలు ఉన్నాయి. ఇక దొడ్డి సైడ్ ఉన్న గుమ్మానికి ఇలా కట్టానండి పచ్చకర్పూరాన్ని ముద్దగా. అలానే హ్యాండ్కి ఇలా కట్టుకోవాలండి, తప్పులేదు. ఈ కరోనా అంతరించేంతవరకు మనం మన జాగ్రత్తలో మనం ఉందాం, సేఫ్గా ఉందామండి. చూడండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. మీ అందరి కోసం అండి, ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరి కోసం కూడా ఇది ఉపయోగపడుతుందండి. చేసి చూడండి, మీకే తెలుస్తుంది.